ఒక్కొక్క రాజకీయ నాయకుడికి ఒక్కొక్క జాకీలు పెట్టే సంస్థలు ఈ మధ్యకాలంలో కొత్తగా ఏర్పడుతున్నాయి. అయితే అన్నిటికన్నా భిన్నంగా చాలా కాలం నుంచే chandrababu నాయుడు గారి వెనకాల నడుస్తున్న ఒక పెద్ద మహా మీడియా రంగంలో ఒక పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా దీని వెనకాల ఉన్న సంగతి అందరికీ తెలిసిన వాస్తవం. దీన్ని ఏకంగా ఎల్లో మీడియా అనే ట్యాగ్ లైన్తో కూడా పిలుస్తూ ఉంటారు. అయితే తరచూ chandrababuను హైప్ క్రియేట్ చేస్తూ chandrababuకు కొత్త ఉత్సాహం నింపే కార్యక్రమాలు చేసే ఈ మీడియా వాళ్ళు తాజాగా ఈ మధ్యకాలంలో వాస్తవాలు కాస్త గట్టిగా బయట చెబుతూ ఓ టైంలో నిజంగా chandrababuతో అవుతుందా, chandrababu చేసింది మేలా, లేదంటే గతంలో ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan చేసిందే మేలు కదా, ఇది chandrababuకు రాదు కదా అనే స్థాయిలో వీళ్ళు ఏమన్నా కార్యక్రమాలు చేస్తున్నారా అంట. నిజంగా వాళ్ళు చెప్పేవి వాళ్ళకే బోల్తా కొట్టే సమయం కూడా అంతా మనం చూస్తున్నాం. తాజాగా ఎల్లో మీడియా శోకాలు అలాగే ఉంది. అరిచి గీపెట్టి మరీ రోధిస్తోంది. chandrababu హయాంలో ఆ ప్రభుత్వ ఆదాయం బాగానే ఉన్నా సాక్షి మీడియా దానికన్నా తక్కువగా చేసి రాసిందట. jagan ప్రభుత్వంలో కంటే ఆదాయం ఇప్పుడు ఎక్కువే ఉంటే ఆ మాట నేరుగా chandrababuే చెప్పేవాడు కదా ధైర్యంగా, అది ఎందుకు చేయలేకపోతున్నాడంటే సమాధానం లేదు. ఆయన ఆ పని చేయడం లేదు. కానీ ఆయన తరపున ఆంధ్రజ్యోతి యాజమాని ఈ రాధాకృష్ణ మాత్రం తెగ బాధపడిపోతున్నారు. ఆయన గారి పత్రికల్లో ఈ మధ్య సంపదపై శోకాలు అంటూ jagan పత్రిక రోతరాతలు అన్న శీర్షికతో ఒక కథనం ప్రచుర్యం అయింది. పచ్చి అబద్ధాలతో నిండిన ఇలాంటి కథనాలు నిత్యం వండి వారుస్తున్నారు, వారుస్తూనే ఉన్నారు దశాబ్ద కాలాల పాటు. వైసీపీ నేతలు, సామాన్యులు చాలామంది ఈ పత్రికకు చంద్రజ్యోతి అని కూడా పేరు పెట్టారు. బూతు పత్రికగాను విమర్శిస్తుంటారు. రాధాకృష్ణ కానీ ఆయన సాంపాదిక బృందం కానీ ఒకే ఒక్క ప్రశ్నకు సమాధానం చెబితే అందరం ఆయన కథనాలు సరైనవే సరైనవే కరెక్టే అని అందరం నమ్ముతాం. ఆ ప్రశ్న ఏందయ్యా అంటే, ఎన్నికలకు ముందు chandrababu చెప్పిందేమిటి, ఆ తర్వాత ఏడాది కాలంలో ఆయన చేసిందేమిటి? అప్పులు చేయబోనని, సంపద సృష్టి నాకు తెలుసు అని, సూపర్ సిక్స్ అందుకే ఇస్తున్నామని, సూపర్ సిక్స్తో పాటు ఎన్నికల హామీలన్నీ అమలు చేసి చూపిస్తా అని ఎన్నికలకు ముందు బయటకొచ్చి పదిసార్లు హామీల వర్షం కురిపించిన ఈ పెద్ద మనిషి కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత గల్లా పెట్టే ఖాళీగా కనబడుతుందని, అప్పులు పుట్టడం లేదని, సంపద సృష్టించే మార్గం ఏమైనా ఉంటే నా చెవిలో చెప్పండి అని, అప్పులు చేసి సంక్షేమానికి ఖర్చు చేయలేను అంటూ డైరెక్ట్గా ప్రజల ముందు ఈ మాటలు మాట్లాడుతూ ప్లేట్లు ఫిరాయిస్తున్నప్పుడు రాష్ట్ర ప్రజలు, తెలుగు రాష్ట్ర ప్రజలందరూ ఏమనుకోవాలి? రాధాకృష్ణ భాషలో వీటిని శోకాలంటారా, లేదా ఆయన రాసినట్లే chandrababu హయాంలో ఆదాయం ఎక్కువ ఉందని కాసేపు అనుకుందామా? పోనీ అలా కూడా వాళ్ళ సంతృప్తి కోసం chandrababu హయాంలోనే కాసేపు ఆదాయం ఎక్కువ కూడా ఉందనుకుందాం. మరి అలాంటప్పుడు chandrababu ఖజానా ఖాళీగా ఉంది, ఖాళీగా కనబడుతుందని ఎందుకు అంటున్నారు? అప్పుల కోసం ఏకంగా ఖజానానే తనఖా పెట్టి చరిత్ర సృష్టించడం దేనికోసం? అప్పులు పుట్టడం లేదన్న chandrababu మాటే నిజమైతే ఏడాది కాలంలోనే దాదాపుగా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు రికార్డు తిరగరాస్తూ అప్పులు చేయడం, రుణాలు చేయడం దేని గురించి?
వైఎస్ jagan హయాంలో ఆదాయం తక్కువగా ఉందనుకుందాం కాసేపు. సంక్షేమ పథకాలన్నీ ఐదేళ్లు చక్కగా అమలు చేసిన ఘనత జగన్దే కదా. ఎలా సాధ్యమైంది? దానికి సమాధానం ఏమిటి? ఓడరేపులు, మెడికల్ కాలేజీలు, గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్స్, పాఠశాలలో ఏకంగా నాడు నేడు ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డెన్ని పథకాలకు శ్రీకారం చుట్టారు, ఆచరించారు, అమలు కూడా చేసి వంద శాతం మార్కులు కొట్టారు కదా. అభివృద్ధికి ప్రజలు కళ్ళ ముందే నిలిపారు కదా. మరి దీన్ని ఏమనుకోవాలి? jagan ఎప్పుడు బీద అరుపులు ఈ మాదిరిగా అరవలేదు కదా. మరి డబ్బులు ఎంతున్నాయి, ఏం చేస్తున్నాయి అని చెప్పకుండానే ఇన్ని గణం చేసిన jagan గొప్పవాడా? చెప్పింది చేస్తాను అని మాటిచ్చి మాట నిలబెట్టుకోకుండా ఏడాదిలోనే మాట తిప్పిన chandrababu గారు గొప్పవారా? ఇక్కడే సమాధానం గ్రహించాలి. రాధాకృష్ణ ఏదో చెప్పబోయి కొంప ముంచేశారని చెప్పొచ్చు. ఇక్కడ చంద్రబాబును జాకీలు పెట్టి లేపే కార్యక్రమంలో jagan చేసిందే మేలు అనేది చెప్పకనే చెప్పేస్తున్నారు ఈ chandrababu పత్రికకు సంబంధించిన వ్యక్తులు. ఒక పక్క chandrababu ఏమో ఖజానా ఖాళీ అంటాడు, ఇంకో పక్క రాధాకృష్ణ ఆదాయం శభాష్ అంటారు. ఏది నిజం అనుకోవాలి? అధినేతగా ఉన్న కూటమి సీఎంగా ఉన్న chandrababu చెప్తున్నది నిజం అనుకోవాలా? chandrababu సొంత మీడియా రాధాకృష్ణ లాంటి వ్యక్తులు చెప్తున్న మాట నిజం అనుకోవాలి? ఈ ప్రశ్నకు సమాధానం బహుశా మనం కాగు వాళ్ళను వెతుకుదాం, కాగు లెక్కల్లో తేల్చుకుందాం. jagan పరిపాలన చివరి ఏడాది రెవెన్యూ రాబడులు మొత్తం సుమారు ఒక లక్ష డెబ్బై నాలుగు వేల కోట్లని కాగు చెబుతుంది. ఆ తర్వాత chandrababu తొలి పాలన ఏడాదిలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏకంగా ఒక లక్ష అరవై ఎనిమిది వేల కోట్లు. అయితే ఆంధ్రజ్యోతి మాత్రం దీన్ని కాస్త తిప్పుతుంది. రెండు వేల పద్నాలుగు పదిహేనుకు సంబంధించిన రెవెన్యూ లోటు మొత్తాన్ని కేంద్రం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇవ్వడం వల్ల jagan హయాంలో ఆదాయం ఎక్కువగా కనిపిస్తుందని చెబుకొస్తున్నారు. ఇదే నిజం అనుకుందాం వాళ్ళు చెప్పింది. అప్పుడు కూడా కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులను సమర్థవంతంగా రాబట్టడంలో jagan ప్రభుత్వం ఘన విజయం సాధించింది అవుతుంది కదా. ఐదేళ్ల కేంద్రంలో భాగస్వామిగా ఉన్న పదివేల కోట్ల రూపాయల మొత్తం కూడా ఐదేళ్లు కేంద్రంలో భాగస్వామిగా ఉన్న పదివేల కోట్ల రూపాయలు మొత్తం కూడా కేంద్రం నుంచి రాబట్టుకోలేని అసహాయ స్థితిలో chandrababu ఉన్నట్లు రాధాకృష్ణ ఇక్కడ డైరెక్ట్ ఒప్పుకున్నట్లే అవుతుంది కదా. మరి jagan ప్రభుత్వంలో పన్నెండవ ఆర్థిక సంఘం నిధులను కూడా రాబట్టుకున్నందుకు ఆంధ్రజ్యోతి చెబుతుంది అదే. మరి ఇది కూడా jagan గొప్పదనం కిందకే వస్తుంది కదా. ఈ స్థాయిలో కేంద్రం నుంచి chandrababu నిధులు ఎందుకు తెచ్చుకోలేకపోయారు? మరి వీటిని jagan తెచ్చుకున్నారని స్వయంగా ఆంధ్రజ్యోతి ఒప్పుకుంటున్నప్పుడు chandrababu మేలు కాదు అని వాళ్ళు చెప్తున్నట్టే అవుతుంది కదా. jagan చేసిన హయాంలో jagan హయాంలోనే రాష్ట్రానికి భారీగా మేలు జరిగిందని ఇక్కడ అనుకోవాలి కదా. మరి ఈ రెండింటిని మినహాయిస్తే jagan హయాంలో చివరి ఏడాది వచ్చిన రాబడి ఒకటి పాయింట్ అరవై ఒక లక్షల కోట్లు, chandrababu తొలి ఏడాది ఆదాయం ఒకటి పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్లని ఈ పత్రిక తెలిపింది. అలాంటప్పుడు chandrababu పదే పదే ఎందుకు డబ్బులు లేవని వాపోతున్నారు?
ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు అప్పు ఎందుకు చేశారు? ఈ మొత్తాన్ని ఎందుకోసం ఖర్చు చేస్తున్నారు? jagan టైం నాటికన్నా పదివేల కోట్లు ఎక్కువగా పన్ను ఆదాయం chandrababu ప్రభుత్వం పొందిందని వాళ్ళ మీడియానే చెబుతున్నప్పుడు ఇదే నిజమైతే బాబు మీద అరుపులు మతలబేమిటి? జీఎస్టీ వసూళ్లు రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్లు, ఎక్సైజ్ శాఖ ఆదాయం మూడు వేల తొమ్మిది వందల కోట్లు, కేంద్ర పన్నుల వాటా ఐదు వేల కోట్ల మేర ఎక్కువ వచ్చిందని ఈ పత్రిక రాసింది. ఇంత భారీ ఎత్తున ఆదాయం వచ్చినా ఎందుకు ఒక్క స్కీమ్ అమలు చేయడం లేదు? ఎందుకు చెప్పిన మాట తప్పినా పర్వాలేదు కానీ అమలు చేయమని అంత మొండిగా ఎందుకు? jagan ప్రభుత్వం చివరి సంవత్సరంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా తొమ్మిది వేల ఐదు వందల నలభై రెండు కోట్లు వచ్చినట్లు కాగ్ లెక్కలు స్పష్టంగా బయటపెట్టాయి. chandrababu పరిపాలనలో తొలి ఏడాది ఈ మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లే. దీని అర్థం chandrababu గారి హయాంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం తగ్గినట్లే కదా. అమ్మకం పన్ను, పన్నేతర ఆదాయం మొదలైన వాటి పరిస్థితి కూడా ఇలాగే ఉందని కాగ్ గణాంకాలు చెబుతున్నాయి కదా. jagan హయాంతో పోలిస్తే ఇప్పుడు రెవెన్యూ ద్రవ్యలోటు రెండు సుమారు ఇరవై వేల కోట్లు. jagan హయాంతో పోలిస్తే ఇప్పుడు రెవెన్యూ ద్రవ్యలోట్లు రెండు సుమారు ఇరవై వేల కోట్లు ఎక్కువ ఉన్నదని కూడా వాస్తవమే కదా. రాధాకృష్ణ ఏదో మసిపూసి మారడికాయ చెప్దామని ప్రయత్నించి సెల్ఫ్ గోల్ వేసుకున్నట్లు కదా. ఆయన రాసింది వాస్తవమైతే chandrababu అబద్ధాలు చెప్తున్నట్లు అవుతుంది. పైగా ఆదాయం బాగున్నా ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు అప్పు తెచ్చిన ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలేవి అమలు చేయకుండా ప్రజలను మోసం చేసినట్లు అవుతుంది. ఖజానా ఖాళీ అని chandrababu మాటలు నిజమైతే ఈ జాకీ పత్రిక రాసింది అవాస్తవమని అంగీకరించాల్సి వస్తుంది. ఏతావాత andhra pradesh ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ శోకాలకు chandrababu కూటమి సర్కారే బద్నమైంది తప్ప మరొకటి కాదు. jagan హయాంలో జరిగిన మేలును చెప్పకనే చెప్తూ పోతున్న ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఓ పక్కన chandrababu కూటమి అట్టర్ ఫ్లాప్ ప్రత్యక్షంగా పరోక్షంగా చెప్పేస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి భజన చేద్దామనుకొని ఇలాంటి పిచ్చి రాతలు రాసి చివరికి chandrababuనే డిఫెన్స్లో పడేసే కార్యక్రమం ఈ రాధాకృష్ణ చేస్తున్నట్లు అవుతుంది కదా. మరి దీన్ని గ్రహిస్తున్నారో లేదో కానీ ప్రజలు మాత్రం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కథనాలు వినే మేలు వెసులుబాటు ప్రజలకు లేదు. వాస్తవం ఏంటో గ్రహించండి. chandrababu jaganలో వాస్తవం ఒక్కటే, పేదలకు పరీక్ష పెట్టింది chandrababu అయితే పరీక్షల్లో పాస్ చేయించింది మాత్రం జగనే. చేయిస్తాడు కూడా రాబోయే కాలంలో జగనే.